గురుకుల డిగ్రీ కళాశాల హాస్టల్ భవనం పైనుండి పడి విద్యార్థిని మృతి మంచిర్యాల జిల్లా కేంద్రంలోని కాలేజీ రోడ్లో గల ప్రభుత్వ సాంఘిక సంక్షేమ గురుకుల డిగ్రీ కళాశాల హాస్టల్ భవనం నుండి ప్రమాదవశాత్తు కింద పడ్డ డిగ్రీ సెకండ్ ఇయర్ విద్యార్థిని తీవ్ర గాయాలు కావడంతో ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు చికిత్స పొందుతున్న విద్యార్థిని లక్ష్మీ ప్రసన్న మృతి బాధ్యులపై చర్యలు తీసుకోవాలంటూ మాచులీకి తరలిస్తున్న మృతదేహాన్ని అడ్డుకున్న విద్యార్థి సంఘాల నాయకులు మాట్లాడుతుంటే ఒకరు మాట్లాడాలి నేను మాట్లాడతా చెప్పండి చెప్పండి ప్రాబ్లం ఏంటి ఇప్పుడు అమ్మాయి పొద్దున కింద తర్వాత అప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఓకే ఆ తర్వాత బ్రదర్ అంటే ఓన్ బ్రదర్ నేను చెప్పింది మొదలు ఓన్ బ్రదర్ వేరే ఈ బ్రదర్ వేరే అర్థమైందా నేను ఇన్న తర్వాత నీ క్వశ్చన్ ఏది ఉంటే నేను ఆన్సర్ చెప్తా అయిందా ఎగ్జామినేషన్ చేసారు డాక్టర్లు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేసిండ్రు ఏమే సిటీ స్కాన్ చేసిండ్రు ఏదో నాకు ఆ టర్మిన అన్ని చేసినారు ఓకే కండిషన్ కొంచెం క్రిటికల్ ఉందని చెప్పారు నేను ఆ దిశ కూడా మాట్లాడడం జరిగింది ఏం జరిగింది అనేది ఇప్పుడు మీరు ఒక దరఖాస్తు ఇస్తే చనిపోయింది మీరు ఒక దరఖాస్తు ఇచ్చినందుకో ఆ దరఖాస్తు పైన మేము ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తాం ఓకే ఎట్లయింది ఏమైంది దీనికి బాధ్యులు ఇవ్వరు అది చేస్తాం